పప్పనం ఎప్పుడు పెడుతున్నావు?
ఇంకా పప్పన్నం ఇంకా ఆలోచించలేదన్న.
పప్పన్నం ఏంది?
ఇప్పుడు ఫైమా.
ఏంది ఫైమా?
అరే లేదా జబర్దస్త్లో ఫైమా చేస్తుంది కదా, హైమానా ఫైమానా?
ఫైమా.
హైమా ఫైమా ఫైమా నువ్వు కన్ను చేయకరా.
ఫైమా ఫైమా ఫైమా.
నేను నేను ఫైమానే అన్నాను, నువ్వు నువ్వు హైమా అంటే నాకు హైమా అనిపిస్తుంది నాకు.
లేలే ఫైమా ఫైమా.
ఫైమా వెళ్తే లవ్లో ఉన్నారు ఇప్పుడు.
ఫైమా అనే అమ్మాయితో లవ్లో ఉన్నావు నువ్వు.
ఆ,
నీది ఎంత ఏజ్?
నాది ట్వంటీ టూ అన్న.
Twenty two. ఓ
ఏ లవ్ చేయనీకి ఏజ్ ఎందుకు నీకు? వాళ్ళు ఫిక్స్ అయిపోయినారు, మ్యారేజ్ కూడా చేసుకుంటారు. వాళ్ళు ఇప్పుడు ఏజ్ అడిగి చెడగొడతావు వాళ్ళను.
కాదు, ఎందుకు తొందరపడుతున్నావు పెళ్ళికి అని చెప్పి నా ఉద్దేశం.
నేనే నేనేం తొందర పడలేదు, మీరే అన్నారు పప్పన్నం ఎప్పుడు పెడతారని.
ఆల్రెడీ మొన్న టీవీలో చూసినా కదా మీ ఇద్దరిది.
ఆ,
మరి ఇక మీరు ఆ డైరెక్ట్ ఒప్పేసుకున్నాక మా పప్పనం కొంచెం ఎవరన్నా అడిగి అడుగుతారు కదా.
అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇంత తొందరగా లవ్ అఫేర్లో పడ్డావు, ఓకే, లవ్ తప్పదు, తప్పు తప్పదు పడ్డావు, పెళ్లి చేసుకోవడం అంత తొందరగా వద్దు అని చెప్పి నా ఉద్దేశం.
అంటే పెళ్ళి నేను ఇప్పుడు తొందరగా ఏం చేసుకోనన్న.
నీకు దండం,
ఓకే వెరీ గుడ్.
ఆ, తొందరగా ఏం లేదు.
పెళ్లి చేసుకుని బాగుపడ్డాడు ఎవడు లేడు.
అదే అన్న. అంటే మిమ్మల్ని చూస్తే అర్థమైపోయింది.
సో వీలైనంత యా వీలైనంత వరకు లేట్ చేసుకో, బాగా సంపాదించు, ముందు డబ్బులు బాగా సంపాదించు, బాగా సెటిల్ అవ్వు, ఆ తర్వాత పెళ్లి చేసుకొని బర్బాదు చేసుకో మొత్తం అంతా.
ఓకే అన్న, ఓకే ఓకే సరేనా.
యా ఇప్పుడు
అదే ప్రవీణ్, నువ్వు ఇంతకు పుట్టి పెరిగింది ఎక్కడ?
మాది ఆ, వరంగల్ అన్న, వరంగల్ డిస్టిక్.
ఓకే
అక్కడ వరంగల్ నుంచి మైబాద్ తెలుసు కదన్న మీకు?
అవును.
ఆ, అక్కడ అక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ శ్రీరామగిరి వెంకటాపురం మా విలేజ్. నేను అక్కడనే పుట్టి పెరిగింది.
చదువుకుంది?
చదువుకుంది రాజుల కొత్తపల్లి. రాజుల కొత్తపల్లి పక్క ఊరు, నడుచుకుంటూ పోయి చదువుకునేది.
ఎంతవరకు చదువుకున్నావు?
నేనన్నా నేను నిజంగా చెప్పాలంటే టెన్త్ కంప్లీట్ చేసిన. కంప్లీట్ చేసిన తర్వాత మా నా మా నాయన అన్నాడు, అరే మరి నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే, నేను అన్నా నాకు ఈ డిగ్రీలు పీజీలు అవన్నీ నాకు సెట్ కావు బాపు, నీకు వీలైతే నన్ను తీసుకుపోయి హైదరాబాద్లో తోలురా, నేను ఇండస్ట్రీలో ట్రై ట్రై చేస్తా, ఒకవేళ నాకు అందులో వచ్చిందనుకో ఆడనే ఉంటా, ఒకవేళ రాకపోతే అక్కడ వేరే ఏదైనా వర్క్ చూసుకొని ఆడనే ఉంటా, కానీ నాకు ఎంత సెట్ కాదు బాపు అని చెప్పిన. మా నాన్న నన్ను టూ
ఫైవ్
కాదు, బిగ్ బాస్ నువ్వు ఛాన్స్ వచ్చిందా నువ్వు వద్దనుకున్నావా?
లేదు, నేను నాకేం రాలే. అంటే నాకు ఇక నాన్న చనిపోయిండు, నేను ఆ బాధలో ఉన్న ఊర్లో. ఫైమాకి వచ్చింది.
ఫైమా అంటే ఏంది అసలు పేరు అర్థం?
ఫైమా అంటే వాళ్ళు ముస్లిం కదా, ఫైమా
ఫైమా అంటే ఏంది మీనింగ్?
ఓ
మీనింగ్ ఏదో ఉంటుందా?
మీనింగ్ ఏం లేదన్న, ఫైమే వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన పేరు అది.
మీనింగ్ ఉంటుంది కానీ ఎప్పుడైనా తెలియదు, నువ్వు తప్పుగా అర్థం చేసుకో.
నాకు తెలియదు ఫైమా ఫైమా ఉండొచ్చు, నాకైతే.
ఉండొచ్చు, ఉంటే ఉండొచ్చు కాదు ఉంటుంది.
ఫైమా ముస్లిమా? ఓకే ఓకే ఓకే. అని ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటున్నావు, లవ్ మ్యారేజ్?
ఇక అంటే మ్యారేజ్ దానికైతే వెళ్ళలేదన్న. ఇక మ్యారేజ్ అంటే ఇప్పటి వరకే మీరైతే స్క్రీన్ వరకు చూసిళ్ళు, వెనక ఏందనేది ఎవరికి ఏం తెలియదు, అది సస్పెన్స్.
ఓకే.
అది అంటే జరగవచ్చు జరగకపోవచ్చు అది చెప్పలేము, కానీ సస్పెన్స్ అంతే.
అంటే సస్పెన్స్ అంటే ఇప్పుడు వాళ్ళు చూసే వాళ్ళకి ఏంటంటే అసలు సరే ఆగురా నాయనా, నువ్వు ఆగు.
బావానికి అసలే అర్థం కాదు, నువ్వు అర్థం కానట్టు మాట్లాడితే ఇంకా అర్థం కాదు.
కాదు, నువ్వు అమ్మాయిని లవ్ చేస్తున్నావా ఫైమాను?
ఆ! సరే.
కెమెరాల ముందు కాదు, ఆఫ్టర్ రికార్డ్ రికార్డ్ లవ్ చేస్తున్నావు కదా.
ఆ! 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 చేస్తాను. చేస్తాను.
మరి లవ్ చేసిన వాడు పెళ్లి చేసుకుంటాడు కానీ పెళ్లి వరకు పోతాను పోను అంటే
అంటే ఇక మనం అనుకోవద్దన్న ఏది అన్- అన్ని మన మనకే అనుకూలిస్తాయి అనేసి అనుకోవద్దు. ఇప్పుడు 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 మనం లవ్ చేసుకున్నంత మాత్రాన మన ఇంట్లో చెప్ అదే అన్న, అదే నేను నార్మల్గా చెప్తానా.
మనం కాదు నువ్వు.
ఇప్పుడు ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి లవ్ చేసుకున్నారు అనుకో, వాళ్ళ ఇంట్లో ఒప్పుకొని చేసుకుంటే ఇద్దరు ఒకవేళ ఓకే అనుకుంటే జరుగుద్ది. ఒకవేళ లేదనుకో ఇప్పుడు జరగదు, అంతే కదన్న.
జరగదు, అంతే సింపుల్.
ఏముంది
మంచి క్లారిటీ ఉన్నాడు పిల్లాడు.
లవ్ చేసేయడానికి మరి అది జరగనప్పుడు.
అ- అంటే ఇది నువ్వు ఇక అన్న అన్న నీళ్ళను చూసి మనం బయట నిలబడితే ఈత వస్తుందా, నీళ్ళలోకి దిగితే ఈత వస్తుందా?
అదంతా నీ జమానావే. చెప్పు, అంత క్లారిటీ కూడా ఉన్నాడు. సరే ఎవరు
ఇప్పుడు ఈత కొట్టాలనుకుంటే నీళ్ళలోకి దిగాలి,
అవును.
అదే
అప్పుడే ఈత వస్తుంది. అయ్యో లోతు ఉంటది కదా మునిగిపోతా, నాకు ఈత రాదు కదా అనేసి అనుకుంటే ఫస్ట్ టైం నువ్వు నేర్చుకునేటప్పుడే డబ్బనో లేకపోతే లొట్టలో కట్టుకొని కొట్టాలి.
రాదు. అయిపోయి
అది నేర్చుకున్నాక ఇప్పితే ఆటోమేటిక్గా నువ్వు సముద్రంలో దూకినా ఈత కొడతావు.
ఇప్పుడు నువ్వు నీళ్ళలో దిగినట్ట ఎట్లా? నాకు అర్థం.
నేను నీళ్ళల్లో దిగినాను, ఈత కూడా వచ్చింది నాకు ఆల్రెడీ.
దిగినాడా? నీళ్ళ వరకు దిగాడు, అది ఫాస్ట్ ఉన్నాడు.
అంటే ఈ జనరేషన్లో ఇది కరెక్ట్ అనుమా.
అయితే ఫస్ట్ ఇద్దట్లో ఎవరు ఆ తప్పు చేశారు?
ఏదైనా ఏ తప్పన
నువ్వు ఫైమాలో I love you I love you అని ఎవరు చెప్పుర్రు?
నేనే చెప్పిన. అంటే మాకు ఫస్ట్ మేము కనెక్ట్ అయింది ఎట్లా అనంటే పటాస్ షోని అప్పుడు ఫైమా కూడా మా ఆడిషన్లోనే వచ్చింది,
చేస్తుంది.
ఓకే.
ఓకే.
చేసింది. చేసేటప్పుడు ఏం చేసిందంటే డైరెక్టర్ సంతోష్ అన్న ఇద్దరం సోలో సోలో చేసేది స్టాండప్. ఆ అమ్మాయి స్టాండప్ చేసేది, నేను స్టాండప్ చేసేది. ఎట్లనో ఒకసారి తను ఒకటే ఎపిసోడ్లో ఉన్నాం, తను చేసేటప్పుడు నేను కింద కూర్చున్నా. అయితే తను మాట్లాడే ప్రతిదానికి నేను కౌంటర్ చేయడం అది చేయడం కనెక్ట్ అయిపోయింది అన్నట్టు. కనెక్ట్ అయిన తర్వాత అరే మీరు ఇద్దరు ఎందుకు జోడీ చేయొద్దు, రేపు మీరు రేపటి నుంచి మీరు ఇద్దరు జోడీ రాసుకోండి అనేసి అంటే జోడీ చేసినాం.
ఓకే.
ఆ జోడీ వర్కౌట్ అయింది. అట్లా ఫైమా ప్రవీణ్ ఫైమా ప్రవీణ్ ఫైమా ప్రవీణ్ స్పెషల్ ఎపిసోడ్లలో అల్లా ఇల్లా అన్నిట్లల్లా ఆ జోడీ కంటిన్యూగా అయిపోయింది. మాకేందంటే స్క్రిప్ట్ అవసరం లేదు, స్క్రిప్ట్ నువ్వు ఇచ్చినా ఇవ్వకుండా మేము ఏదో ఒకటి చేసుకుంటాం స్టేజ్ మీదకి వెళ్ళేసి.
అవును.
అంటే ఆ కనెక్టివిటీ వచ్చింది కాబట్టి ఇద్దరం చేసేసుకుంటాం.
ఓకే ఓకే కరెక్ట్. అవును.
ఇప్పుడు ఆమె నీకు నచ్చిందా లేకపోతే సంతోష్ కలిపిండా ఇది కథ?
లేదు ఇప్పుడు నచ్చితేనే చెప్తాం కదన్న.
ఏం నచ్చింది ఆమెలో? సంద ఫైమాలో ఫైమాలో నీకు ఏం నచ్చింది?
అనా నచ్చింది నాకేందనంటే తన ఫ్యామిలీ వాళ్ళు నలుగురు ఆడపిల్లలు, వాళ్ళు రెంటెడ్ అన్నట్టు. ఇప్పటికీ వాళ్ళు రెంటెడ్ ఇంట్లోనే ఉంటారు.
ఇప్పుడు సొంత ఇల్లు కట్టుకున్నట్టుంది.
ఇప్పుడు కా- కాలేదు ఇంకా, ఇంకా
అవునా?
చెప్పు, ఆయన చెప్పని.
కాలేదు. రెంటెడ్ ఇంట్లోనే ఉంటారు. స్టార్టింగ్ నుంచే స్ట్రగుల్స్ అన్నట్టు. వాళ్ళ ఫ్యామిలీని పోషించడానికి ఈ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళి హైదరాబాద్కి వచ్చి, మన దోమకొండ నిజ- నిజామాబాద్ నుంచి ఆ, హైదరాబాద్కి వచ్చి వాళ్ళు కొంతమంది ఎంతోమంది ఇప్పుడు మన ఊర్లలో ఎట్లుంటుందంటే ఒక ఆడపిల్ల వెళ్ళి సినిమాలలో
ఎక్కడి నుంచి అక్కడి నుంచి అంటే ఓకే. ఉమ్,
అవును.
చేస్తుందంటే వంద తీరుగా మాట్లాడుతుంటారు. మాట్లాడినా తట్టుకొని వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించి తనకు వచ్చిన ఒక్కొక్క రూపాయిని కూడబెట్టి తన ఫ్యామిలీని నడిపింది.
ఉమ్,
వాళ్ళ నలుగురు అక్క చెల్లెలు, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న ఇక్కడ ఉన్నాడు, ఆ, వేరే కంట్రీలో ఉంటాడు. ఉన్న వాళ్ళ కష్టం తెలిసిన అమ్మాయి కదన్న, ఆ వాల్యూ తెలుసు కాబట్టి కష్టపడి ఇవాళ అంత మంచి పొజిషన్కి వెళ్ళింది.
అవును.
ఉమ్,
అంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుకొని ఆ, ఆ, రానియరు
పైగా వాళ్ళ దాంట్లో రానియరు అట్లా సినిమాలకు షికాలకు రానియరు బయటకు అసలు.
ఉమ్, ఉమ్,
రానియరు రానియకున్నా ఆ స్ట్రగుల్ ఫేస్ చేసి వాళ్ళ అమ్మ ఒక్కొక్కసారి వాళ్ళ అమ్మ ఒక మాట అన్నదంట.
ఉమ్,
ఆ మాట ఇప్పటి ఇప్పటికి నాకు ఎప్పటికి చెప్పేది ఏందని అంటే, అంటే ఫైమా నీకు ఇండస్ట్రీలో నువ్వు ఏం కావాలి, అసలు ఎందుకు వచ్చినావు, నేనే అడిగిన ఒకసారి, నువ్వేం కావాలి, ఎందుకు వచ్చినావు, ఏంటిది అనేసి అని అంటే, నాకు పెద్ద ఆశలు ఏం లేవురా, అంటే నేను పెద్దగా ఏదో ఎదిగిపోయి పెద్ద బోలెడు సంపాదించేసి ఒక కార్లో తిరగాలి అవన్నీ ఏం లేవు.
ఉమ్.
మా అమ్మ ఒక మాట చెప్పింది, వాళ్ళ ఊర్లో ఒక అతను ఉండేదంట, ఓన్ ఇల్లు ఉండే, కానీ ఏదో అప్పులు అయ్యో ఏదో అయ్యి ఒక ఇల్లు అమ్మేసుకున్నాడు. అమ్మేసుకున్న తర్వాత ఇక రోడ్డు మీదనే తినడం, రోడ్డు మీదనే బ్రతకడం స్టార్ట్ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత చనిపోతే తనని అక్కడ ఎవరి ఇంటి ముందే ఏనియలేదంట. రెంటెడ్ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు ఎట్లుంటుందన్న, ఎక్కడ ఏనియకపోతే తీసుకొచ్చి రోడ్డు మీద ఎత్తే వాళ్ళ అమ్మ అది చూసి బాధపడ్డదంట, ఇలాంటి పరిస్థితే మాకు వస్తుందా అంటే ఇప్పుడు నాకు నలుగురు ఆడపిల్లలు, వాళ్ళ పెళ్ళిళ్ళు అంటే
అవును.
ఈమె ఎన్నో నంబరు?
ముగ్గురు అన్న, ఈమె నాలుగు ఆమె, ముగ్గురు
ఈమె నెంబర్ ఎంత? చిన్న
ఓకే.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి, నా పరిస్థితి కూడా రేపు అట్లా వస్తుందేమో అనేసి వాళ్ళ బిడ్డకి చెప్పింది ఏంటంటే, అమ్మ నువ్వు నాకు కో నువ్వు ఏదో సినిమాలలో చేస్తాను, నువ్వు లక్షలు సంపాదించి నాకు ఇయ్యి అంటలేను, నీకు వీలైతే ఒక ఇల్లు కొనమ్మా, నేను నా ఊపిరి అనేది మన ఇంట్లోనే పోవాలని ఆ మాట అన్నదంట. ఆ మాట కొరకు ఇప్పటి వరకు తను స్టిల్ now కష్టపడుతూనే ఉన్నది. వాళ్ళ అమ్మ కో కోరికను ఆ కోరికను నెరవేర్చడానికి.
తీర్చడానికి. ఓకే. ఉమ్.
ఇంకా అంతకంటే ఏం కావాలన్నా,
ఆమెకు నువ్వు నువ్వెంత సహాయం చేస్తున్నావు?
నేను నా తరపున నేను ఎంత సాయం అయితే చేయగలుగుతానో నేను అంత సాయం చేయగలుగుతున్నా.
బాగా చెప్పిండు. నువ్వు ఎంత సాయం చేయగలుగుతావు అని నువ్వు అడిగినావు, నేను ఎంత సాయం చేయగలను అంత సాయం చేస్తానని చెప్పి ఆ పిల్లాడు చెప్పిండు.
అదే
అంటే నేను ఇంత చేస్తా అనేసి నేనైతే
అదే అదే ఏదో
అదే
చెప్పలేను, నాకు వీలైతే ఎంతైతే అంత చేయగలుగుతా.
చేయగలవు చేయగలుగుతున్నావు. రేపు ఒకటే రెండు ఏదో ఒకటే ఇంట్లో ఉండాలి కదా, మళ్ళీ మీ ఇంట్లోనే ఉంటావు అప్పుడు.
అది అది ఉంటామో లేవో అది అది వేరే విషయం.
అది ఇక దేవుడు అది మనకి ఎట్లా రాసి పెట్టుంటే అట్లా.
ఇప్పుడైనా డుప్పి కొట్టిండు, ఈత కొడుతుండు, తెలియదు సార్.
నువ్వు వాళ్ళను నేను కాదు నేను వాళ్ళను మంచిగా విడదీస్తున్నాను, విడదీస్తావా నేను కల్పనిక ట్రై చేస్తున్నావు, విడదీస్తున్నాను నన్ను అట్లే ఉన్నది నువ్వు మాటలు.
నేను విడదీస్తున్నా.
అసలు చేసుకుంటాడో చేసుకోడు, చేసుకుంటాడో చేసుకోడు, ఏంది నీకు పోయి అరే శుభం కొర్ర పెళ్లి కొడుకు అంటే ఇది అన్నట్టుంది.
ప్రవీణ్ చూసిన మొత్తాన్ని బద్నాం చేసేసిండు.
ఏం కాదులే అన్న, ఏం కాదు. మనం కొట్టేది ఇటే కదా.
నేను నీ మంచి కోసం నేను మాట్లాడుతున్నా.
ఇంకా